వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏపీలో ప్రస్తుతం మనం చూసుకుంటే ఉదయం నుంచి కూడా అమలాపురం, యానం పరిసర ప్రాంతాలు, అలాగే కాకినాడ పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే ప్రస్తుతం ఒంగోలుకు దగ్గరలో కూడా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. మరికొద్దిసేపట్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయాల్లో ఏపీ తెలంగాణలో చాలా ప్రాంతాలు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈరోజు పదే వర్షాలు అన్ని ప్రాంతాల్లో లేనప్పటికీ ఎక్కడైతే వర్షం పడుతుందో అక్కడ కొంచెం విస్తారంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ, తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు అన్ని ప్రాంతాలకు కూడా సమానమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక జిల్లాలో వంద గ్రామాలు ఉంటే ఒక ఇరవై గ్రామాల నుంచి యాభై గ్రామాల వరకు ఈరోజు వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణ, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు కోస్తాలోని అన్ని జిల్లాలకు కూడా సమానమైన అవకాశాలు ఉన్నాయి. అలాగే సముద్ర తీర ప్రాంతాల్లో కొంచెం విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే రాయలసీమలో కూడా ఈరోజు అక్కడక్కడ సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కర్నూలు కానీ, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి, కడప ఈ జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. చాలా రోజుల తర్వాత నగరంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, అలాగే వరంగల్, కరీంనగర్లో కూడా అక్కడక్కడ మనం ఈరోజు వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కడైతే వర్షం ఉంటుందో కొంచెం విస్తారంగా ఉంటుంది, పడని చోట వర్షాలు మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక బంగాళాఖాతంలో నాలుగో వారం ఒక తీవ్రమైన అల్పపీడనం ఏర్పడబోతుంది. ఇరవై రెండు లేదా ఇరవై మూడో తారీఖు ఏర్పడే అవకాశం ఉంది. ఇది ఇరవై ఏడో తారీఖుకి ఎటువైపుగా తీరం వైపుగా దూసుకొస్తుంది అనేది ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉంది. ఇది ఏపీ వైపుగా రావచ్చు, తమిళనాడు వైపుగా రావచ్చు, శ్రీలంక వైపుగా రావచ్చు, లేదంటే ఇటు ఎక్కడికి రాకుండా ముఖ్యంగా ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, బర్మా, అలాగే బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. కాబట్టి ఇది ఇరవై ఏడో తారీఖుకి తీరం వైపుగా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా వాయుగుండం లేదా తుఫాన్గా కూడా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇరవై ఏడో తారీఖున ఎటువైపుగా తీరం వైపుగా దూసుకొస్తుంది అనేది రానున్న రోజుల్లో రానున్న వీడియోలో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. బంగాళాఖాతంలో మనకి ఇరవై రెండు లేదా ఇరవై మూడవ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. ఇది ఇరవై ఐదో తారీఖుకి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది తుఫాన్గా కూడా మారే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈరోజు సాయంత్రం రాత్రి సమయం చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ప్రస్తుతం అమలాపురం పరిసర ప్రాంత ప్రజలు, కోనసీమ, కాకినాడ జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.